మొసలి వృత్తాంతం. పూర్వజన్మలో అమకరము హూహు అను గంధర్వుడు. అతడు తన సతులతో అదే సరస్సులో స్నానమాడుచుండెను. అదే సమయంలో మహర్షి దేవలుడు సరస్సు అడుగున ధ్యానము చేయుచుండెను.
అదెను.
ఆ మహర్షి బ్రొటనవేలుని హూహు లాగెను. కోపోద్రేకుడైన దేవలుడు ఆ గంధర్వుని మోసలివై ఇదే సరస్సులో ఉండుమని శపించెను. గంధర్వుని సతులు ప్రార్థన చేత కరుణ కలిగి దేవలుడు ఇట్లనెను: ఒక గజేంద్రము ఈ సరస్సులో తన సతులతో ఈ సరస్సులో ప్రవేశించినప్పుడు నీవు దాని కాలును పట్టి విడిచిపెట్టక ఉండవలెను. ఆ గజరాజము భగవంతుని ప్రార్థించినప్పుడు ఆ శ్రీహరి నిన్ను వధించి నీ మొసలి రూపము నుండి విముక్తి కలిగించును. గజరాజము వృత్తాంతం.
గజ
గజరాజము పూర్వజన్మలో దక్షిణ పాండ్య దేశమును పాలించు Indradyumnudu అను మహారాజు.
Indradyumnudu
ధర్మవర్తనుడు ఎల్లప్పుడూ ఆ భగవంతుని మౌనముగా ధ్యానించి పూజించేవాడు.
ఒకనాడు ఇప్పుడు అగస్త్యముని.
ఈ విధముగా ధ్యానించిన ముని అటుగా వచ్చెను. ధ్యానములో ఉన్న రాజు ముని రాకగాంచక గౌరవ మర్యాదలు చేయలేదు. అప్పుడా ముని ఇట్లనెను: తమస్సునకు కారణమైన ఏనుగుగా ఈ రాజు జన్మించును. ఆ శాపమును స్వీకరించిన రాజు ఏనుగుగా జన్మించి త్రికూట పర్వతముపైనున్న అరణ్యములో సంచరించుచుండెను.
ఏనుగు గజేంద్రుడు సరస్సులో స్నానం చేస్తుండగా మొసలి అతని కాలు పట్టింది. భక్తుని పిలుపుకి స్పందించిన శ్రీమహావిష్ణువు గరుత్మంతుడిపై ప్రబలంగా వచ్చి Sudarshana Chakra తో మొసలిని సంహరించాడు. Huhu గంధర్వుడు తన శాప విమోచన పొందగా గజేంద్రునికి మోక్షం లభించింది. శ్రీహరిని సేవించే దైవత్వం వారికి దక్కింది.